అందరికీ నమస్కారం. పంచారామాలు అనగా ఏమిటి, పంచారామాల పుట్టుక మొదలైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధమైన శైవ క్షేత్రాలను పంచారామాలు అని పిలుస్తారు. పంచారామాలు ఏర్పడుటకు స్కంద పురాణంలో ఎలా వివరించబడి ఉన్నది. హిరణ్యకశ్యపుని కుమారుడు నీముచి, నీముచి కొడుకు తారకాసురుడనే రాక్షసుడు. అతడు పరమేశ్వరుడు గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అంతేకాకుండా ఒక అర్భకుడి అంటే బాలుడి చేతిలో తప్ప ఇతరులెవ్వరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరం పొందుతాడు. బాలకులు తననేం చేయగలరని ఆ దానవుడు ధీమా. సహజంగానే వరగర్వితుడైన రాక్షసుడు దేవతల్ని బాధించడము, వారతనిని గెలవకపోవటం జరిగిన పరిస్థితిలో అమిత పరాక్రమశీలి పరమేశ్వర రక్షితుడు అయిన తారకుడిని సామాన్య బాలకులెవ్వరూ గెలవడం అసాధ్యమని గుర్తించి దేవతలు పార్వతీ పరమేశ్వరుల్ని తమకొక అపూర్వ శక్తిమంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని ప్రార్థిస్తారు. దేవతల కోరిక నెరవేరింది. శివబాలుడు కుమారస్వామి ఉదయించాడు. ఆయన దేవతలకు సేనానిగా నిలిచి తారకాసురుని సంహరించాడు. తారకాసురుడు నేలకూలడంతో అతని యందున్న ఆత్మలింగం 5 ఖండాలుగా మారింది. దేవతలు ఆ 5 లింగ శకలాలను 5 చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచారామ క్షేత్రాలు. అవి ద్రాక్షారామం, అమరారామం, క్షీరారామం, సోమారామం, కుమార భీమారామం. పంచారామాల్లో మొదటిదైన ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురంలో ఉంది. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి లింగాకారం 60 అడుగుల ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ లింగాకారం సగభాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో ఉంటుంది.
ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు కనుక ఈ ప్రాంతానికి దక్షారామము అని పేరు వచ్చిందంటారు. ఈ ఆలయం చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని పురాణాలలో చెప్పబడి ఉన్నది. అనేక పురాణాలలో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వకాలంలో ఎంతోమంది దేవతలు, రాజులు స్వామివారిని దర్శించుకొని తరించారని తన భీమేశ్వర పురాణంలో చెప్పబడి ఉన్నది. ఈ ఆలయంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి శివుని మామ, సతీదేవి తండ్రి. ద్రాక్షారామం ఆలయాన్ని దక్షిణ కాశీగా అని కూడా పిలుస్తారు. 18 శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠం మాణిక్యాంబ. ఈ ఆలయాన్ని దక్ష ప్రజాపతి ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. 2. అమరారామము. పంచారామాల్లో రెండవదైన అమరారామము గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానదీ తీరమున వెలసినది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడని పిలుస్తారు. గర్భగుడిలో స్వామి విగ్రహం 9 అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం 20 అడుగుల ఎత్తుగల విశాలమైన వేదికపైన నిర్మించబడింది. అమరేశ్వరుడైన ఇంద్రుడి చేత ప్రతిష్ఠించి ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరునే పెట్టారు అని పురాణాలలో చెప్పబడి ఉన్నది. ఇక్కడ శివుడు అమరలింగేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెంది పూజలు అందుకుంటున్నాడు. 3. క్షీరారామము. క్షీరారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో కలదు. ఇక్కడ శివుని మూర్తిని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ శివలింగాన్ని విష్ణుమూర్తి ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ గ్రామానికి పాలకొల్లు అని పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. శివుడు తన బాణమును భూమిలోనికి వెయ్యగానే భూమి నుండి పాలధార వచ్చిందట. క్షీరం అనగా పాలు. దీని మూలంగా క్షీరపురి అనే పేరు వచ్చింది. క్రమంగా క్షీరపురి కాస్త పాలకొల్లుగా మార్పు చెందింది. స్వామివారి ఆలయాన్ని 11వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఆలయం 125 అడుగుల ఎత్తులో 9 గోపురాలతో కట్టబడి ఉంది.
నాలుగవది సోమారామము. పంచారామాల్లో నాలుగవదైన సోమారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి 2 కిలోమీటర్ల దూరంలో గల గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇచ్చట శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోనికి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుతుంది. ఇక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రునిచే ప్రతిష్ఠించబడినది కావున దీనికి సోమారామము అని పేరు వచ్చింది. పురాణాల ప్రకారం చంద్రుడు తన గురువు బృహస్పతి భార్య తారను మోహించినందుకు ప్రాయశ్చిత్తంగా ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని ఒక కథనం ఉంది. ఈ ఆలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామిగా పిలుస్తారు. 5 కుమార భీమారామము. పంచారామాల్లో చివరిది ఐదవది అయిన కుమార భీమారామము తూర్పు గోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటరు దూరంలో కలదు. ఇక్కడ స్వామిని కాలభైరవుడని పిలుస్తారు. ఈ ఆలయాన్ని దక్షారామాన్ని నిర్మించిన చాళుక్యరాజైన భీముడి ఆలయాన్ని నిర్మించాడు. ఇక్కడి శివలింగం సున్నపు రాయితో చేసినదిలాగా ఉంటుంది. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. చాళుక్య భీముడు తన సైనిక విజయాల జ్ఞాపకార్థం ఈ ఆలయాన్ని నిర్మించాడు. అందుకే దీనికి కుమార భీమేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఇదండి పంచారామాలు. ఈ పంచారామాల్ని ఒకే రోజు అంటే సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం లోపు దర్శించినట్లయితే మోక్షం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.